ORR దక్షిణ భాగం భూసేకరణపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. భూసేకరణకు ముందు భూముల ధరలు సవరించాలని సర్కారు ఆదేశించింది. ఈ మేరకు రంగారెడ్డి, యాదాద్రి, నల్గొండ, మహబూబ్ నగర్, వికారాబాద్, సంగారెడ్డి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. బహిరంగ మార్కెట్ ఆధారంగా భూముల ధరల సవరణకు జరగాలని, ఈ మేరకు చర్యలు తీసుకోవాలని R&B శాఖ జీవో జారీ చేసింది. అప్పటి ప్రభుత్వం ORR దక్షిణ భాగం భూసేకరణపై తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శించిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు.
నార్త్ పార్ట్ది సీఎం గారు ఇంతకుముందు చెప్పి 90% భూసేకరణ చేసినాం. కానీ వాళ్ళకి అమౌంట్ ఇచ్చిన తర్వాత జనవరిలో ఇది ఒక ఫేస్ 2-3 ప్యాకేజీల వరకు గ్రౌండ్ వర్క్ చాలా ఉన్నది. వాళ్ళు ఏం చేయలే. 2016లో అనౌన్స్ చేస్తే దాని గురించే పట్టించుకోలే. ఇంత పెద్ద ప్రాజెక్టు కేంద్రం 100% వాళ్ళ ఫండింగ్ తో చేస్తున్నప్పుడు ఎట్లా చేయాలి? అలాంటిది 7,000 కోట్లకు 1,00,000 కోట్లు అలా విలువ చేసే ORR ని 7,000 కోట్లకు అమ్ముకొని పప్పు బెల్లాల్లాగా పంచిపెట్టింది. 4 years లో world class development of Hyderabad regional ring road fast track లో చేయాలని నిర్ణయించుకున్నాం.